సుమారుగా 9 గంటల సమయానికి ఆయన సిలువ వేయబడ్డాడు. ఎన్ని గంటలకండి? 9 గంటలకు ఆయన ఏం చేయబడ్డాడు? ఆయన సిలువ వేయబడ్డాడు. ఈ 9 గంటలకు సిలువ వేయబడిన ఆ సమయంలో ఆయన సిలువ మార్గం గుండా వెళుతున్న ఆ సమయంలో ఆయన మాట్లాడిన మొదటి మాట ఏంటంట, అందరూ కూడా, స్త్రీలందరూ కూడా, ఆయనను ప్రేమించిన స్త్రీలందరూ కూడా ఆయన వైపు చూచి ఏడుస్తున్నారు, గుండెలు బాదుకుంటున్నారు. ఏమండి? అప్పుడు ఆయన ఏమన్నాడు? అమ్మలారా, నా కొరకు మీరు ఏడవద్దు, మీ కొరకు మీ బిడ్డల కొరకు ఏడవండి చెప్పాడు. ఇంకా ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడైతే ఆయన 9 గంటలకు ఆయన సిలువ వేయబడ్డాడో ఆయన పలికిన మొదటి మాట ఏంటంట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించు. రెండవదిగా తన ప్రక్కనే ఉన్నాడు దొంగతో ఏమంటున్నాడండి, నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. మూడవదిగా ఆ యొక్క సిలువ క్రింద ఉన్న యేసు ప్రేమించిన శిష్యుడు, యేసు యొక్క సహోదరి, మరియ యొక్క సహోదరి, కొంతమంది స్త్రీలు, అలాగే మరియ, యేసు తల్లి అయినా మరియను చూచి తల్లి బాధ్యతలను తను ప్రేమించిన యొక్క ప్రియ శిష్యుడికి అప్పగించాడు. ఏమండి, ఈ 3 మాటలు కూడా వెంట వెంటనే జరిగిపోయినాయి. ఏమండి, ఆయన మాట్లాడిన మొదటి 3 మాటలు ఎవరి కోసం పలికాడంట? ఇతరుల నిమిత్తం పలికాడు. ఎవరి నిమిత్తము? ఇతరుల కోసం పలికాడు. అయితే నాలుగో మాట మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడిన నాలుగో మాట ఎప్పుడు మాట్లాడాడు అని మనం చూసుకున్నట్లయితే చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్త అని బిగ్గరగా కేక వేసెను. స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన మాట్లాడిన 3 మాటలకు ఈ నాలుగో మాటకు కొన్ని గంటల సమయం ఉంది. ఎన్ని గంటలండి? కొన్ని గంటల సమయం. ఏమండి, అయితే ఈ 3 గంటల సమయంలో ఏమండి ఈ నాలుగో మాట మాట్లాడుతున్నప్పుడు ఆయన మొదటి 3 మాటలు ఎట్లా మాట్లాడాడు? మామూలుగానే మాట్లాడాడు. ఏమండి, అయితే ఈ నాలుగో మాట మాట్లాడేటప్పుడు మాత్రము ఆయన భాష మారింది. ఏం మారిందండి? ఆయన భాష మారింది. ఆయన ఏమంటున్నాడు? ఏలీ ఏలీ లామా సబక్త అని ఆయన బిగ్గరగా కేక వేశాను.
ఎక్కడైనా మనకు సువార్తలో కనబడుతుందా ఆయన బిగ్గరగా కేక వేసినని? ఎక్కడా కనపడదు. ఏమండి? సరే, ఆయన చాలామంది కొట్టారు కదా, ఆయన చేతులకు కాళ్ళకు మేకలు కొట్టారు కదా, అప్పుడు ఆయన బిగ్గరగా కేక వేసినని రాయబడింది బైబిల్లో? రాయబడలా. మరి ఆయన ఎందుకు బిగ్గరగా కేక వేశాడు? ఆయన ఎందుకు బిగ్గరగా కేక వేశాడు అంటే ఈ మాటలో ఉన్న పరమార్థం ఇది. ఈ మాట ఎటువంటి మాట అంటే ఇది చాలా నిగూఢమైన మాట. ఈ మాట ఇది చాలా మిస్టీరియస్ వర్డ్. ఏమండి? ఈ మాటలో చాలా లోతైన అర్థము కాని మాట. ఏమండి? ఈ మాట, ఈ మాటలో చాలా నిగూఢమైన విషయాలు దాచబడి ఉన్నాయి. ఈ మాటలో యేసు ప్రభు వారి యొక్క విపరీతమైన ఆక్రందన, ఆవేదన, నిస్పృహ, ఆయన ఒంటరితనంలో పలికిన మాట ఈ మాట. భౌగోళికంగా కావచ్చు, భావోద్రేక పరంగా కావచ్చు, సమాజపరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, అన్ని కోణాలలో ఏమండి ఈ మాటలో చాలా ప్రత్యేకత కనబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట ఏ భాష అంటే ఇది అరామిక్ భాషలో మాట. ఏంటంటే ఈ మాట అరామిక్ భాషలో ఆయన పలికిన మాట. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ మాటను మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకునే ముందు ఈ మాట పలికేటప్పుడు ఏం జరిగిందంటే అక్కడే మనకు రాయబడి ఉంటుంది మత్తయి సువార్త 27 అధ్యాయంలోనే, మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఏ దేశం అండి ఆ దేశము? ఏమండి, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఏమైందంట? ఆ దేశం అంతటా కూడా చీకటి. ఎందుకు చీకటి కలిగింది ఏమండి? ఆయన ఈ నాలుగో మాట మాట్లాడే సమయంలో ఆయన ఎందులో ఉన్నాడు? ఆయన కటికి చీకటిలో ఉన్నాడు. చీకటి కమ్మడానికి అదేమైనా అర్ధరాత్రి కాదు కదా. ఏమండి, చీకటి కలగడానికి అదేమైనా అర్ధరాత్ర? ఏమండి, కాదు. మరెందుకు చీకటి కలిగింది అని కానీ మనం ఆలోచన చేసుకున్నట్లయితే అక్కడ రాస్తాడు కదా. ఏమండి, ఏదంట చీకటి కలగడానికి గల కారణం గురించి మనం కానీ అధ్యయనం చేసుకున్నట్లయితే చీకటి ఏదంట రోమాపత్రిక 8వ అధ్యాయం 22వ వచనంలో మనం కానీ చూసుకున్నట్లయితే ఈ సృష్టి యావత్తు కూడా ఏం పడుతుందంట?
ఆశతో నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉందంట. ఏంటంట? సంఘానికి దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు పవిత్రతో మనము వెళ్ళాలని సృష్టి అంతా కూడా ఎదురు చూస్తుందని భక్తుడైన పౌలు గారు రాస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఈ చీకటి దేనికి సాదృశ్యంగా ఉందంటే, చీకటి దేవుని యొక్క ఉగ్రత. చీకటి దేనికి సాదృశ్యం అండి? దేవుని యొక్క ఉగ్రతకు ఈ చీకటి సాదృశ్యంగా ఉంది. ఈ ఐగుప్తులో 10 తెగులును దేవుడు కనపరిచాడు కదా. ఆ 10 తెగులలో 9వ తెగులు ఏంటో తెలుసా? 3 దినాలు ఐగుప్తులో ఏం లేదంట, వెలుగు లేదంట. నిర్గమకాండము 10వ అధ్యాయము 21, 22 వచనాలు మనకు కనబడుతుంది. అంటే చీకటి దేనికి సాదృశ్యంగా ఉందంట? దేవుని యొక్క ఉగ్రతకు సాదృశ్యంగా కనబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఈ చీకటి గురించే ప్రవక్త అయిన ఆమోసు గారు కూడా ప్రవచించాడు. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 9వ వచనంలో, ఆ దినమున నేను మధ్యాహ్నం కాలమందు సూర్యుని అస్తమింపచేయుదురు అంటాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏ అంట? ఆ దినాన దేవుడు ఎందుకు సూర్యుని మధ్యాహ్న కాలమందు దేవుడు అస్తమింపజేస్తానని దేవుడు చెప్పాడు? దీని గురించి ఇంకా కీర్తనలు మనకు అనేకమైన ప్రవచనాలు మనకు కనబడుతూ ఉంటాయి ఈ చీకటి గురించి. కీర్తన గ్రంథము 89వ అధ్యాయము 18వ వచనంలో, చీకటియే నాకు బంధువర్గమాయను. ఏంటంట? చీకటి ఎవరికి బంధువైందంట? 3 గంటల పాటు చీకటి ఎవరికి బంధువైందంట అండి? యేసు ప్రభుల వారికి చీకటియే బంధువర్గం అయిపోయిందంట. ఇంకా యోబు రాస్తాడు, యోబు గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనంలో, చీకటిలో నా ప్రక్క నేను పరుచుకొని ఉన్నానంటాడు. ఏంటంట? చీకటిలో నా పక్కన నేను పరుచుకొని ఉన్నానంటాడు. అవును, చీకటిలో యేసు ప్రభుల వారికి పరుపు ఎక్కడో తెలుసా? ఆకాశానికి భూమికి మధ్యలో ఆయన వ్రేలాడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చీకటి కలిగింది? వెలుగు కలుగును గాక అని పలికినవాడు, వెలుగు ప్రకాశింప చేసిన వాడు ఇప్పుడు ఎక్కడున్నాడండి? చీకటిలో ఉన్నాడు. కారణం ఏంటండి? ఆయన మీద ఏమి మోపబడిందంట? వెలుగు సృష్టించిన సృష్టికర్త యొక్క శ్రమను, బాధను, వేదను చూడలేకపోయింది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ మధ్యాహ్న కాలమందు 3 గంటల పాటు ఏమి కలిగిందంట అండి? కటిక చీకటి ఏర్పడినట్లు మనకు కనబడుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఎట్లా పలికాడు? బిగ్గరగా కేక వేశాడు. ఏమని? ఏలి ఏలి లామా సబక్తా. ఏ మూడు మాటలు నిదానంగా పలికాడే, మిగిలిన మూడు మాటలు నిదానంగా పలికాడే, ఈ మాట ఎందుకు బిగ్గరగా కేక వేశాడు? బిగ్గరగా మనకి ఎప్పుడు వస్తుంది చెప్పండి మాట? మీకు ఒక మాట చెప్పమంటారా? మనకి బిగ్గరగా ఎప్పుడు కోపం వస్తుంది? కోపములో ఉన్నప్పుడు ఏమండి ఏమొస్తుందంట? అంటే యేసు ప్రభు వారు కోపం వచ్చిందని కాదు ఇక్కడ నేను అంటుంది. ఏంటంట? కోపములో ఉన్నప్పుడు, ఆవేదనలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు ఏమైందట? కేక స్వరపేటిక మారుతూ ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనం అందరం తెలుగు వాళ్ళం కదా, మనం అందరం మాట్లాడే భాష ఏ భాష? తెలుగు భాష. అయితే ఇప్పుడు మనకి కళలు మనకి ఏ భాషలో వస్తాయి? కళలు మనకి ఏ భాషలో వస్తాయండి? తెలుగు. ఇప్పుడు బాగా మన మాతృభాష తెలుగు. ఇప్పుడు చాలామంది పిహెచ్డీలు, డిగ్రీలు చదివి ఇంగ్లీష్ మాట్లాడే అనర్గళంగా మాట్లాడేవారు ఉంటారు. ఏమండి, వాళ్ళు లెగిస్తే వారి నోట మాట్లాడితే కూడా ఇంగ్లీషే. మరికి వారికి కళలు ఏ భాషలో వస్తాయి? మరి వారు మాట్లాడేది ఇంగ్లీష్ కదా, వారికి కళలు దేంట్లో వస్తాయి? తెలుగులోనూ వస్తాయి, మాతృభాషలోనూ వస్తాయి. స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట నేను ఎందుకు చెబుతున్నానంటే, ఏలి ఏలి లామా సబక్తా అని ఆయన ఎందుకు బిగ్గరగా కేక వేశాడంటే, ఆయన ఆవేదన ఆక్రందనలో తండ్రి అయిన దేవునితో ఆయన మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఏలి అంటే నా దేవా, ఏలి ఏలి నా దేవా, నా దేవా, లామా అంటే నన్నెందుకు, సబక్తా అంటే విడిచితివి. ఆయన తండ్రి అయిన దేవునితో ఆయనకి ఏమి ఏర్పడిందంట? ఎడబాటు ఏర్పడింది. స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఏర్పడింది? వియోగము ఏర్పడింది. ఆయన ముందుగానే చెప్పాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనంలో తన శిష్యులందరితో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయము 32వ వచనాన్ని కానీ మనం కానీ చూసుకున్నట్లయితే, యేసు వారిని చూచి మీరిప్పుడు నన్ను ఏదంట, నన్ను ఇంటికి వాడు చెదరిపోయి, ఇదిగో మీలో ప్రతివాడు ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టే గడియ వచ్చుచున్నది, వచ్చే ఉన్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిగా లేనంటున్నాడు. అంటే యేసు ప్రభుడు వారికి ఏం తెలుసంట? ముందుగానే ఏం తెలుసంట?
ఈ 12 మంది ఉన్నారే, ఎవరు ఈ 12 మంది? ఈ 12 మంది శిష్యులు ఉన్నారే, ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, ఆయనతో పాటు తిన్నవాళ్ళు, ఆయనతో పాటు పడుకున్నవాళ్ళు. ఏంటంట, యూదా చెయ్యి విడిచిపెట్టేస్తాడని యేసు ప్రభుకు తెలుసు. ఏమంట, ఆయన ద్వారా మేలు పొందిన వారందరూ కూడా ఆయన్ని విడిచిపెడతారని యేసు ప్రభులు వారికి తెలుసు. హోసన్నా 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 అని కేకలు వేసిన వారు సిలువ వేయండి సిలువ వేయండి అని అంటారని ఆయనకి తెలుసు. ఏమండి, ఇంకా చెప్పాలంటే నీకు నా ప్రాణమైన ఇస్తానన్నాడు పేతురు. ఆయన కూడా ఏం చేశాడంట? పారిపోయి నువ్వెవరో కూడా తెలియదు అన్నాడు. ఇంకా ఆయన చూసుకున్నట్లయితే ముందు ఆయన శ్రమపడినప్పుడు దేవదూతలు వచ్చి వారిని ఆయన ఏం చేశారంట, కొంతమంది ఆయన్ని బలపరిచారు. ఇప్పుడు సిలువలో దేవదూతలు వచ్చి ఆయన బలపరచరన్న సంగతి కూడా ఆయనకి తెలుసు. సమాధాన గీతములు పాడిన వారు దేవదూతలు కూడా ఆయనతో లేరని సంగతి ఆయనకి తెలుసు. ఇవన్నీ ఆయనకి తెలుసు. ఏమంట, వీరందరూ కూడా విడిచిపెట్టి వెళతారని ఆయనకి తెలిసినా కానీ ఆయన ఏమన్నాడు, మీరందరూ నన్ను ఒంటరిగా విడిచిపెట్టి వెళతారు, కానీ నా తండ్రి నాతో ఉన్నాడు కాబట్టి నేను నిశ్చింతగా ఉన్నానంటాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ నాలుగో మాటలో జరిగిన ఉదాంతం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు కూడా ఏం చేశాడంట, కుమారుణ్ణి ఆయన విడిచిపెట్టేశాడు. అబ్బా అబ్బా అబ్బా, ఏమండి, తండ్రి అయిన దేవుడు కలువరి సిలువలో యేసుక్రీస్తు వారి యొక్క కుమారుని, ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఆయన మీతో చెప్పినదల్లా మీరు చేయుడి అని చెప్పాడే. ఆకాశంలో నుంచి ఒక స్వరముతో ఆయన ఏంటంటే, ఇప్పుడు కుమారునికి తండ్రికి ఏం కలిగిందండి? వియోగము ఏర్పడింది, ఎడబాటు ఏర్పడింది. స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలో చాలా పరమార్థం దాగి ఉంది. ఇప్పుడు ఆయన ఈ మాటకి గెత్సెమనే తోటలో ఆయన నీరు ఏమంటే ఆయన చెమట రక్త బిందువుగా మారింది కదా. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా ఎద్ద నుంచి ఆయన తొలగించమన్నాడే, అదేంటో తెలుసా? ఆయనకి గెత్సెమనేలో ఆయన పడిన వేదన ఆక్రందన ఏంటంటే, ప్రభువా అయ్యా, ఆయన సిలువ మరణం కోసమే వచ్చాడు, పుస్తకపు చుట్టలో రాయబడిన దానికోసమే ఈ లోకానికి వచ్చాడు. కానీ అనేదంట, తండ్రి నువ్వు ఎల్లవేళలా నువ్వు నాతో ఉన్నావు అన్న సంగతి నాకు తెలుసు. అయితే ఈ సిలువలో తండ్రితో ఆయనకి ఎడబాటు ఏర్పడుతుంది కాబట్టి ప్రభువా నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా కూడా నేను ఉండలేనని ఆయన యొక్క బాధ వేదనంతా కూడా గెత్సెమనేలో చేసిన ఆయన ప్రార్థన అంతా కూడా ఇదే. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. ఏంటంట? సపరేషన్. సపరేషన్ అనేది చాలా బాధాకరమైనది. సపరేషన్ అనేది చాలా పెయిన్ఫుల్. ఇంకొక మాట చెప్పాలంటే త్రియేక దైవత్వంలో తండ్రిని కుమారుడు విడిచిపెట్టుట సాధ్యమా? ఏమండి, నేను నా తండ్రి ఏకమై ఉన్నావు అంటాడు. నతానేలు అంటాడు, అయ్యా తండ్రిని మాకు కనపరచు అంటే నీవు నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే అన్నాడు. నేను నా తండ్రి ఏకమై ఉన్నావు అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడా? ఎందుకు ఆయన విడిచిపెట్టవలసి వచ్చిందంటే కారణము కొలసీలు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనంలో, సిలువ రక్తము చేత పరలోకములో ఉన్నవి భూలోకములో ఉన్నవి సంధి చేయటము దేవుని తండ్రి అయిన దేవుని యొక్క అభిష్టమాయనంట. స్తోత్రం, హల్లెలూయా. ఏందంట? పరలోకములో ఉన్నవి భూలోకములో ఉన్నవి ఏందంట? కుమారుడైన యేసుక్రీస్తు వారి రక్తము చేత దేవుడు ఏం చేయాలనుకున్నాడు? సంధి. సంధి అంటే ఏంది? ఏదంట? సంధి అంటే సమాధానపరచటం, కోల్పోయిన బంధాన్ని మరలా ఏర్పాటు చేయటం, ఏమంట? ఏకము చేయటమే సంధి అంటారు. స్తోత్రం, హల్లెలూయా. ఏంటా సంధి? ఒకప్పుడు ఏదేను తోటలో ఆదామవ్వలతో ప్రతిరోజు దేవుడు వచ్చి వారితో నడిచేవాడు. ప్రతిరోజు దేవుడు వారితో వచ్చి మాట్లాడేవాడు. ఎప్పుడైతే వారు ఏం చేశారంట? వారు దేవుడు వచ్చి వస్తే వారు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుంటున్నారు. చెట్టు వెనక్కి వెళ్ళి దాక్కుంటున్నారు. ఏమండి, అది ఎంత ఘోరమో చూడండి. అంటే వారు దేవునితో సహవాసాన్ని వారు ఏందంట, వారు ఆ సహవాసం కోల్పోయినప్పుడు, ఆ బంధం తెగిపోయినప్పుడు వారిలో ఏమి లేదంట? పశ్చాత్తాపం, దుఃఖము, వేదన వారిలో కనబడల. వారిలో ఏం కనబడ్డాయి? చాడీలు కనపడ్డాయి, నెపాలు కనపడ్డాయి, పితరులు కనపడ్డాయి. స్తోత్రం, హల్లెలూయా. అయితే కడపటి ఆదామైన యేసు ప్రభులు వారిలో ఏందంట? క్షణమాత్రము తండ్రి ఆయన విడిస్తే ఆయన విడిచి ఆయన ఉండలేకపోయాడు. స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, నిన్ను విడచి నీ ప్రేమ మారచి నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు నా దేవా, నా ప్రభువా, నిన్ను విడచి నీ ప్రేమ మరచి నేనెటు పోగలను దేవా, ఎవరు నీ ప్రేమ నాకిలా చూపగలరు నా దేవా నా ప్రభువా. ఏందంట యేసు ప్రభుల వారు, ఏందంట యేసుక్రీస్తు ప్రభుల వారు ఏంటంటే అండి, దేవునితో క్షణమాత్రమైన వియోగాన్ని ఆయన విడిచిపెట్టలే, ఉండలేకపోతే తండ్రి నన్ను ఎందుకు విడిచిపెట్టావు? కారణం ఏంటంటే ఆయన మీద ఏం మోపడిందంట? గలతీ రాసిన పత్రికలు అంటాడు 3:13లో, క్రీస్తు మన కోసము శాపమై, ఆయన సిలువలో ఏమయ్యాడంట? మన కోసమైనా శాపమయ్యాడు. రెండో కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 20వ వచనము, పాపమెరుగను ఆయనను మన కొరకు ఆయన పాపముగా చేసెను. ఇప్పుడు క్రీస్తులో ఏం కనపడిందంట? ఇప్పుడు యేసులో ఏం కనబడుతున్నాయి? శాపము కనబడుతుంది. ఇప్పుడు యేసులో ఏం కనబడుతున్నాయి? పాపము కనబడుతుంది. అయితే ఆయన ఏం చేస్తాడంట? ఆయన ఏం చేస్తాడంట అండి? ఆయన మీద మోపబడిన పాపాన్ని బట్టి తండ్రి అయిన దేవుడు ఆయనకి ఏం చూపించాడు? వెన్ను చూపించాడని భక్తుడైన మార్టిన్ లూథర్ గారు అంటాడు. ఏంటంట? తండ్రి యేసు ప్రభుకి ఏం చూపించాడంట? వెన్ను చూపించాడంట. తన చేయిని ఎవలా? ఎప్పుడు? ఆయనలో పాపమున్నప్పుడు, ఆయనలో శాపమున్నప్పుడు ఆయన ఏంటంటే హత్తుకోలా, ఏంటంట విడిచిపెట్టాడు. అందుకని ఈ నాలుగో మాట చాలా శ్రేష్టం, ఇది చాలా నిగూఢమైన మాట. ఇందులో మనతో దేవునికి సంబంధాన్ని ఏర్పాటు చేయడానికి తండ్రి అయిన దేవునితో ఆయన సంబంధాన్ని కోల్పోయాడు. ఇంకా ఈ మాటలో ఉన్న పరమార్థం ఏంటంటే, ఆయన ఇక్కడ తండ్రి అయిన దేవుని యొక్క పరిశుద్ధత యొక్క పరాకాష్ఠకు చేరింది. అంటే మనలో పాపం ఉంటే దేవుడు మనతో ఉంటాడా? మనలో కపటం ఉంటే దేవుడు మనతో ఉంటాడా? ఉండనే ఉండడు. కాబట్టి ఆయనలో పాపం ఉంది కాబట్టి ఆయన ఏం చేశాడంటండి? ఆయనని ఆయన విడిచిపెట్టిన వాడై ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమండి, అబ్రహాము ఇస్సాకును బలిస్తున్నప్పుడు అబ్రహాము కత్తెత్తంగానే దేవుడు ఏం చేశాడండి? అబ్రహామా, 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 నీ ఆ చిన్నవాని మీద నీ కయ్యి, నీ కత్తి నీవు. మరి ఇక్కడ కూడా ఆపొచ్చు కదా యేసు ప్రభుని. ఏమండి ఆపాడా? తన సొంత కుమారుణ్ణి ఆయన బలి ఇవ్వడానికి వెనుదిరగడా? ఎవరి కోసం? సర్వ మానవాళి కోసం. స్తోత్రం, హల్లెలూయా. కుమారుని యొక్క మరణాన్ని ఆయన ఆపడానికి ఆయన అడ్డుపడలేదు, ఇష్టపడలేదు. ఎందుకంటే ఆయన మన కొరకు ఆయన వధించబడ్డాడు. ఏదంట, మనం నరకానికి వెళ్ళకూడదని ఆయన మన కొరకు ఆయన అంధకారంలోకి వెళ్ళాడు. కారణం ఏంటంటే మనము వెలుగులో జీవించాలని ఆయన మన కొరకు కలువరి శిలువలో ఒంటరితనం గుండా వెళ్ళాడు. కారణం ఏంటంటే మనము ఒంటరులు మనము కాకూడదని ఆయన మన కొరకు మన వేదన, మన బాధన, మన రోదన సమస్తాన్ని కూడా ఆయన అనుభవించాడు. ఎందుకంటే మనము ఆయన మన శ్రమ వేదన మనము పడకుండా ఉండాలని. స్తోత్రం, హల్లెలూయా. పాపం అంటే మనం ఏమనుకుంటామంటే చేయకూడని పనులు చేయడము పాపం అనుకుంటాం. శరీర కార్యాలు పాపం అనుకుంటాం. మనసులో నుంచి బయటకు వచ్చి అపవిత్రపరిచే పాపం అనుకుంటాం. కానీ పాపం అంటే ఏంటి తెలుసా? దేవుని కొరకు చేయదగిన మేలైన పనులను చేయకపోవటం కూడా పాపమే. ఏంటంట, దేవుడు మనకు సామర్థ్యం ఇచ్చినప్పుడు, దేవుడు మనకు శక్తినిచ్చినప్పుడు దేవుని కొరకు సాక్షులుగా జీవించకపోవడం పాపమే. మేలైనది ఎరిగిదాను చేయని వానికి పాపం అంటాడు. ఏంటంట, దేవుని కొరకు చేయగలిగిన మేలు చేయకపోవటమే పాపం. అది ప్రేమ కావచ్చు, గౌరవము కావచ్చు, ఆతిథ్యము కావచ్చు, అర్పణ కావచ్చు. కాబట్టి దేవుడు మనల్ని ఏమండి, తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుని విడిచిపెట్టాడు, ఓకే. కానీ ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడా? నిన్ను నేను విడువను, ఎడబాయనని వాగ్దానం చేసిన వాడై ఉన్నాడు. స్తోత్రంలో హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలి ఏలి లామా సబక్తా. దేవునితో సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? దేవుని స్వరాన్ని నీవు వింటున్నావా? దేవుని యొక్క క్రమబద్ధీకరమైన భక్తి మార్గంలో నువ్వు నడుస్తున్నావా? నీ ఇష్టానుసారమైన భక్తిని నువ్వు కొనసాగిస్తున్నావా? ఏమండి, ప్రభువు మెచ్చే భక్తిని మనము చేస్తున్నామా? ప్రభువు మనం ఇష్టలుగా మనం చేయబడ్డామా? ఈ శుభ శుక్రవారం దినాన్ని మనము గమనించుకోవాలి. ఎక్కడ మనం తొలగిపోతున్నాం? తండ్రి అయిన దేవుడు మనతో ఉన్నాడా? ఉంటే ఆనవాలేది, ఉంటే శుభసూచకమైన నిరీక్షణ ఏది మనలో? కాబట్టి ప్రభుడందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. కానీ మనం ఏం చేస్తామంట? పదే పదే ఆయన విడిచిపెడతాం. కాబట్టి ఆయన విడిచిపెట్టకుండా ఆయన మనము హత్తుకుందాం, ఆయన్ని ప్రేమిద్దాం. ఆయన ప్రేమించిన శిష్యుడు ఏమండి ఎన్నాళ్ళు బ్రతికాడంట? నిండు జీవితాన్ని బ్రతికాడు. ఆయన ప్రేమించిన శిష్యుడు ఏమండి పత్మాసు ద్వీపములో ఉంటే ఆయన విడిచిపెట్టాడా? ఆయనకి దర్శనమిచ్చి తన దగ్గరకు తీసుకువెళ్ళి పరలోక దర్శనాన్ని అనుగ్రహించాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఆయన్ని ప్రేమిద్దాం, ఆయన హత్తుకుందాం. అంతేగాని ప్రభుని మనము విడిచిపెట్టే వారికి ఉండని మనము ఉండవద్దు. దేవుడి కొద్ది మాటలు మన విడికిలలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. తలల వంచండి, ప్రార్థన చేసుకుందాం. కొద్ది నిమిషాలు, 3 గంటల వరకు ప్రార్థనలో ఉందాం. స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా.